హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మరో బ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో చూసే ముందు అయితే వీడికైతే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు అలాగే కొత్త వాళ్ళు చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పల్లి పట్టి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే పల్లీలు అయితే లైట్గా సిమ్లో పెట్టుకొని ఎంపుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కొంచెం మంచిగా దూరంగా ఎంపుకోవాలి. ఎంపుకున్నాక తర్వాత వచ్చేసి వాటి స్కిన్ అయితే తీసేయాలి. మీదున్న స్కిన్ అయితే మీదున్న స్కిన్ తీసేసిన నేనైతే అవి పలుకులు కూడా చేసుకున్నానండి. అవి పలుకులు చేసుకున్నాక మనం వచ్చేసి ఒక కప్పు పల్లీలు తీసుకుంటే సగం కప్పు బెల్లం తీసుకోవాలన్నమాట. కరెక్ట్ ఒక కప్పు పల్లీలు సగం కప్పు బెల్లం తీసుకున్నాం అనుకోండి, కరెక్ట్ పానకం వస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను అది కొద్దిగా లైట్గా బెల్లం కరిగాక తర్వాత దాన్ని అయితే జాలి పెట్టి వడపోసుకున్నానండి. ఎందుకంటే వడపోసుకుంటే దాంట్లో ఉన్న చెత్త, బెల్లంలో ఉన్న చెత్త అంతా వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ గిన్నెలో అయితే వడపోసుకొని మళ్ళీ గిన్నె కడుక్కొని ఆ గిన్నెలో అయితే ఈ ఆనకం అనేది పోసిన. ఇంకా ఆనకం అయితే రాలేదండి. అవి మొత్తం బెల్లం కరిగాక జాలిలో వడిగట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే మనమైతే ఆనకం ఇంకా ఆనకం అయితే తీసుకోవాలన్నమాట. ఇది కూడా కొద్దిగా సిమ్లో పెట్టి, మరీ సిమ్లో పెట్టుకో సిమ్లో పెట్టుకోవద్దు, కొద్దిగా హైలో కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. బాగా హైలో పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతుంది, ఇంకా బ్లాక్గా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఆనకం అయితే. ఇప్పుడైతే ఆనకం అయితే కొద్ది కొద్దిగా రెడీ అవుతుంది. ఇట్లా బుడగలు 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 నురుగు నురుగు రావాలన్నమాట. నురుగు నురుగు దగ్గరకు వచ్చింది అనుకోండి, అప్పుడు కొన్ని ఒక చిన్న ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ బెల్లం వేస్తే మనకు ఇప్పుడు వాళ్ళ నేను అట్లా వేసాను కదా, అట్లా మనకు జెల్లీ లెక్క తాకింది అనుకోండి ఆనకం రాలేదని. ఇంకోసారి వేసి చూస్తా నేను, చూడండి ఇంకోసారి కూడా వేస్తాను ఆనకం అనేది అందులో నీళ్ళల్లో. ఆ నీళ్ళల్లో వేసినప్పుడు మనకు గట్టిగా రాయి లెక్క చిట్ చిట్ అని కింద కొడితే చిట్ చిట్ అని సౌండ్ వస్తుంది చూడండి. అప్పుడు మనకు కరెక్ట్ ఆనకం వచ్చినట్టు. పల్లిపట్టు అనేది తొందర మనకు డ్రై అయిపోయి కరకర్ర మనం తింటప్పుడు కూడా కరకర్ర అని పండ్లకి అతుక్కోకుండా మంచిగా వస్తుంది అనమాట. ఇగో ఇప్పుడు నాకు ఆనకం అయితే కరెక్ట్ వచ్చిందండి చూడండి. ఇప్పుడైతే కింద కొడితే టప్ టప్ అని కూడా సౌండ్ వస్తుంది. నేను అక్కడైతే వాయిస్ అయితే అక్కడ వాయిస్ అయితే పెట్టలేదు, పిల్లలు అరుస్తూ ఉన్నారని చెప్పేసి. ఇంకా సౌండ్ మీరు ఎప్పుడైనా సౌండ్ వస్తేనే ఆనకం వచ్చిందని అర్థం అయితే చేసుకోండి. ఇప్పుడు గట్టిగా అయిందనమాట ఆనకం అయితే చూడండి. చూడండి సౌండ్ అయితే వస్తూ ఉంది, గట్టిగా అయింది, అది చాలా గట్టిగా అయింది. ఇంకా నేను అందులో పల్లీలు వేసే వరకు ఇంకా గట్టిగా అయిపోయింది అదైతే కింద.
చూడండి, ఇంకా అది గట్టిగా పడుతూనే నేను పల్లీలన్నీ అందులో వేసేసుకున్నాను. ఇంకా వేసేసుకొని మనం ఒక ప్లేట్కి అయితే ఆయిల్ పూసేసుకొని ఇంకా ఆ ప్లేట్లో అవి వేసుకుంటే ఇంకా మనకు మంచి పల్లి పట్టు అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో అయినా, అండ్ పిల్లలకి మార్నింగ్ వాళ్ళు వెళ్ళేటప్పుడు లేక తినడానికన్నా బాక్స్లోకైనా పెట్టిస్తే ఇంకా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. ఇంకా నేనైతే అలాగే చేసి చేసా చేస్తూ ఉన్నాను. ఇంకా స్కూల్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే ఈ రోజు నుంచి అయితే ఇంకా ఇంకా అక్కడైతే పల్లి పట్టు అయితే రెడీ అయిపోయింది అనమాట. సూపర్ సూపర్గా వచ్చిందండి పల్లి పట్టు అయితే. అసలు ఎంత మంచిగా వచ్చింది పల్లి పట్టు అయితే, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీకు కూడా ట్రై చేయాలనిపిస్తే ఇంట్లో ట్రై చేయండి ఖచ్చితంగా. అండ్ ఆనకం అయితే నీళ్ళల్లో వేస్తే గట్టిగా రాయి లెక్క సౌండ్ అయితే రావాలండి, అదొకటైతే మిస్ కాకండి. ఇంకా అక్కడ వచ్చేసి నేను ఆ పోసిన వెంటనే ఇక మన చిన్న బౌల్తోనైతే చిన్న బౌల్కు ఆయిల్ రాసి ఇంకా ఒత్తేసుకున్నా కదా, ఎంబడే ఇట్లా కట్ చేసుకోవాలండి. గట్టి పడితే మనకు మళ్ళీ షేప్ అనేది రాదనమాట. కట్ చేసుకునే షేప్ అయితే మీరు కట్ మన బౌల్తోనే ఒత్తు ఆయిల్ రాసి ఒత్తేసుకుంటారు కదా గిన్నెకి, అప్పుడే ఈ స్పూన్ మన షాక్తోని కట్ చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేసేది. అదే ఆరిపోగానే ప్లేట్ని నా కింద నొక్కేస్తే పర్పర్మని అంటుంది అనమాట. చాక్తోని ఇట్లా అంటే ఈజీగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నాకైతే అలాగే వచ్చేసింది, అలాగే వచ్చేసిందండి నాకైతే. ఇంకా వీటిని కట్ చేసిన షేప్లో అయితే ఇంకా కట్ చే పెట్టేశాను. ఇవైతే నేను నిన్న మధ్యాహ్నం చేశాను అనమాట. మధ్యాహ్నం చేస్తే నైట్ వరకు కూడా లేవండి, అయిపోయాను అయిపోయాయి అన్నమాట. ఇంకా తినేసారు పిల్లలు అయితే. చాలా బాగుంది పల్లిపట్టు అయితే, సేమ్ మన షాప్లో కొనుక్కున్నట్టే వచ్చిందండి, బాగుంది. ఇంకా మీరు కూడా ట్రై ఇంట్లో ట్రై చేసుకుంటే ట్రై చేసుకోండి. పిల్లలకు కూడా చాలా బలం ఇదైతే, బెల్లమున్న పల్లీలు చాలా బలం అండి. మీరు ఇంట్లో ట్రై చేసుకుంటే ట్రై చేసుకోండి, పిల్లలకు కూడా పెట్టండి అండ్ మీరు కూడా తినండి. ఈ బ్లాగ్ అయితే ఇక్కడితోనే చేస్తున్నా. బాయ్.